హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. మా quarters దగ్గర టెంపుల్లో వినాయకుని పెట్టారు. చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వినాయక ఫెస్టివల్ చేస్తారు అనుకోలేదు, ఎందుకంటే నార్త్ సైడ్ వినాయకుని పూజ చాలా తక్కువ మంది చేస్తారు. మన సౌత్లో వినాయక ఫెస్టివల్కి డెకరేషన్ ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే చేశారు. ఇక్కడ వినాయకుని పెట్టిన టెంపుల్ ఎంత బాగుందో చూడండి. ఈ గుడికి చాలా చరిత్ర ఉంది. ఇది చాలా ఓల్డ్ టెంపుల్. అంతేకాదు ఇది రాజుల కాలం నాటిది. ఈ టెంపుల్ అయినా కూడా ఇప్పటికీ కొత్తగానే ఉంది. ఇది కట్టి ఇప్పటికీ ఎనభై సంవత్సరాల పైన అయ్యిందటండి. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. బయటైతే చాలా వర్షం పడుతుంది, అయినా కూడా జనాలు అస్సలు తగ్గలేదు టెంపుల్కి రావడానికి. ఈ వర్షంలో కూడా వీళ్ళందరినీ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంతమంది వర్షంలో వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే అస్సలు హిందీ రాదు, కానీ ఇక్కడ తెలుగు వాళ్ళ పరిచయం అయ్యేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. నా వాళ్ళతో నేను ఉన్నానని ఫీలింగ్ వచ్చింది. ఇందులోనే పూజ పూర్తయిపోయింది. పూజ పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ కల్చర్ ప్రోగ్రామ్స్ అవుతాయంట. కల్చర్ ప్రోగ్రామ్స్ కోసం అయితే నేను చాలా వెయిట్ చేస్తున్నాను ఎలా ఉంటుందో అని. కానీ ఇక్కడ చాలా పెద్ద వర్షం పడుతుంది. ఈ వర్షంలో కల్చర్ ప్రోగ్రామ్స్ ఎలా చేస్తారా అనేసి వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ ప్రోగ్రామ్ అయిన వెంటనే అన్నదానం స్టార్ట్ చేశారు. యాక్చువల్గా అన్నదానంకి అయితే సపరేట్గా రూమ్ ఉంది, కానీ అక్కడ రూమ్ ఫుల్ అవ్వడం వల్ల బయట వర్షం పడటంతో మిగిలిన వాళ్ళు ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా గుడి లోపల అన్నదానం పెట్టారు. అన్నదానంలో పెట్టిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఒక లెక్కలో ఉంది. ఇవన్నీ కూడా నిమజ్జనంకి ముందు రోజు జరిగాయి. దేవుణ్ణి తల మీద పెట్టుకొని గణపతి బప్పా మోరియా అనుకుంటూ తీసుకువెళ్తున్నారు. కానీ వీళ్ళ వాయిస్ నేను మీకు వినిపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ డీజే కూడా పెట్టారు. డీజే ఇక్కడ ఉండకూడదు కాబట్టి నేను మీకు ఏమీ వినిపించలేకపోతున్నాను. యాక్చువల్గా వినాయకుడిని బ్యాక్ సైడ్ వ్యాన్ లోపల పెట్టి తీసుకువెళ్తారనుకున్నాను, కానీ నేను అనుకున్న దానికి ఉల్టా అయింది. దేవుని ఎంట్రన్స్లో వ్యాన్ పైన పెట్టారు, పడిపోకుండా వెనక కూడా ఒకరు కూర్చున్నారు. ఇక్కడ వ్యాన్కి కూడా మంచిగా డెకరేషన్ చేశారు. ఆర్మీలో కూడా గణేష్ ఫెస్టివల్ చేసుకుంటారని నేను అనుకోలేదు. నేను ఇదే మొదటిసారిగా చూస్తున్నాను. మరి మీలో ఎవరైనా నాకు మళ్ళీ మొదటిసారిగా ఆర్మీలో ఫెస్టివల్ చేసుకోవడం చూసిన వాళ్ళు ఉన్నారా?
ఇక్కడ గణేష్ నిమజ్జనంకి అయితే చాలా మంది వచ్చారు. ఇందులో ఎక్కువగా మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు. మనందరికీ కూడా తెలిసింది, మహారాష్ట్ర వాళ్ళు గణేష్ ఫెస్టివల్ని చాలా బాగా జరుపుకుంటారు. మన ఊర్లో వినాయకుడి నిమజ్జనం టైంలో డీజే ఎలా అరేంజ్ చేస్తారో ఇక్కడ కూడా అలానే అరేంజ్ చేశారు. మా పిల్లల వెనకాల అయితే మా హస్బెండ్ పరిగెడుతూనే ఉన్నారు. మేము అసలు ఆపలేకపోయాము. ఈ వినాయక ఫెస్టివల్ ఇంటి దగ్గర లేదనే బాధ నాకు మా హస్బెండ్కి పూర్తిగా పోయింది. చాలా బాగా ఎంజాయ్ చేశాము.
మీలో ఎవరైనా.
ఇలాగే నార్త్లో ఉండి వినాయక ఫెస్టివల్ని మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేసినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. subscribe చేసుకోకపోతే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.